అయితే మన సమాజంలో Mother's Day, Father's Day, Lovers Day, Brothers Day ఇట్లా అన్ని డేలు ఉంటాయి. కానీ ప్యాసింజర్ డే ఉంటుందని మీకు అందరికి తెలుసా? ఆ గా విషయానికి ఇలా మనకు DM హరిప్రసాద్ సారు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి బస్ స్టాండ్లో, అదేవిధంగా బస్సులలో ఉన్నటువంటి ప్రయాణికులకు అందరికీ అక్కడ ఈ గులాబీ పువ్వులను ఇస్తూ, అదేవిధంగా కీ చేతులను ఇస్తూ అక్కడ ఈ ప్యాసింజర్ డేను జరుపుకోవడం జరిగిందన్నమాట. అంటే ప్రయాణికుల మర్యాదపూర్వక దినం అన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే భారతి గారు మన ట్రాఫిక్ ఇన్స్పెక్టర్, అదేవిధంగా సారియా గారు, అదేవిధంగా కేకే రెడ్డి డీసీ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులందరికీ ఈ విధంగా గులాబీ పువ్వులను ఇస్తూ ఈ ప్రయాణికుల రోజును మంచిగా జరుపుకోవాలి. ప్రతి ఒక్కరు బస్సు ఎక్కేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. తోపులాట చేసుకోకుండా ప్రశాంతంగా మీకు కేటాయించినటువంటి సీట్లలో ప్రయాణం చేయాలని అక్కడ సూచించడం జరిగింది. ఇక అంతేకాకుండా DM గారు మాట్లాడుతూ ఏదైతే ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అంతేకాకుండా ప్రయాణికులు బస్సులో ఎక్కేటప్పుడు తోపులాట చేసుకోకుండా చిన్నపిల్లలను, ఆడవాళ్ళను గమనించి ప్రశాంతంగా బస్సు ఎక్కి బస్సు దిగాలని అక్కడ సూచించడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే మనము మన శుభకార్యాలకు కావచ్చు, ఏదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు ప్రభుత్వము ప్రకటించినటువంటి బస్సులను వినియోగించుకోవాలని, అంతేకాకుండా ఈ యాక్సిడెంట్లను తగ్గించుకోవాలని అక్కడ సూచించడం జరిగింది. ఇక ఎందుకంటే మనము ప్రైవేట్ వెహికల్లను పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఏ విధంగా నడుపుతారో తెలియదు కాబట్టి ఇగో మన గవర్నమెంట్ నుంచి వచ్చే బస్సులు బస్సు అన్నలు ప్రశాంతంగా జాగ్రత్తగా బస్సులను నడిపి మీ క్షేమం కోరి మీ ఇంటికి ఇగో మీకు క్షేమంగా దించేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు మీరు మనసులో పెట్టుకొని ప్రభుత్వం నుంచి వచ్చే బస్సులను అక్కడ వాడాలని తెలపడం జరిగింది. అయితే మన భైంసపట్నానికి ఎంతో మంది డిఎంలు వచ్చిండ్రు, అదేవిధంగా సిబ్బంది కూడా వచ్చింది. కానీ ఈ విధంగా ప్యాసింజర్ల మధ్యకి వెళ్ళి వాళ్ళకు అవగాహన సదస్సును కల్పించి వాళ్ళకందరికీ ఈ ప్రయాణికుల గౌరవ దినోత్సవాన్ని మాత్రం ఎవ్వరు జరుపుకోలేదు. ఇక ఈ విధంగా పువ్వులను ఇస్తూ అక్కడ ప్రతి ఒక్కరు శాంతియుతంగా ఈ ప్రయాణాన్ని కొనసాగించి మీ ఇంటికి క్షేమంగా వెళ్ళాలని అక్కడ కోరడం జరిగింది.